Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య ఊపిరితిత్తుల నాళాల్లో ఏర్పడ్డ కంతులు. అసలు ఊపిరితిత్తుల నాళాల్లో కంతులు ఏ విధంగా ఏర్పడతాయి, దీనికి కారణాలేమిటో వివరిస్తారండి?
మనం శ్వాస పీల్చుకుంటే ఆ యొక్క శ్వాసలో మన శరీరానికి కావలసిన ఆక్సిజన్ను రక్తంలో కలిపే వ్యవస్థే ఈ యొక్క ఊపిరితిత్తులు. మనకు శరీరానికి పనికిరాని కార్బన్ డైఆక్సైడ్ని అలాగే వృధా అయ్యే నీటిని బయటకు పంపించే వ్యవస్థ ఈ యొక్క ఊపిరితిత్తులు. దీనికి సుమారు 40 రకాల రోగాల వరకు వస్తాయని చెప్పని ఆయుర్వేద శాస్త్రంలోనూ అలాగే ఆధునిక శాస్త్రంలో కూడా తెలియజేయబడింది. ఇక ఈ ఊపిరితిత్తులకు గడ్డలు లాంటివి కానీ, కంతులు లాంటివి, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఇలాంటివి ఏవైనా వచ్చున్నాయనే విషయం సాధారణంగా ఎప్పుడూ తెలియదు. కేవలం మన శారీరకంగా కొన్ని రకాల మార్పులు, లేకపోతే ఆయాసం ఎక్కువ రావడం, శ్వాస పీల్చుకోలేకపోవడం, ఛాతీలో నొప్పి రావడం, ఇలాంటి లక్షణాలు ఎప్పుడైతే కనపడతాయో, లేకపోతే శ్వాస సక్రమంగా పీల్చుకోలేక ఊపిరంతా లోపల బిగపట్టేసినట్టు ఉండడం, ఆయాసం ఎక్కువైపోవడం, ఇలాంటి లక్షణాలు ఎప్పుడైతే కనపడతాయో అప్పుడే మనకేదో వ్యవస్థలో తేడా వచ్చిందని గుర్తిస్తారు. ఇక ఈ కంతులు ఎందుకు ఏర్పడతాయి అనే దానికి సరైన నిర్ధారణ కూడా లేదు. కారణాలుగా తీసుకుంటే కేవలం వాతావరణ పరిస్థితులు, పొగ లాంటివి కాల్చడం, అంటే పొగ త్రాగడం, బీడీలు, సిగరెట్లు ఇలాంటివి అధికంగా కాల్చడం వల్ల ఆ యొక్క పొగ లోపలికి వెళ్ళి అక్కడ పేరుకొని అక్కడ వ్యవస్థను చెడిపి ఈ యొక్క సమస్యలు వస్తాయని మాత్రమే తెలియజేస్తారు. గులాబీ రంగులో ఉండే ఊపిరితిత్తులు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఎందుకు నల్లగా తయారైపోతుంది? లోపల మలినాలు లాంటివి బాగా పేరుకుపోవడం వల్ల ఆ వ్యవస్థ పాడవుతుంటుంది. ఈ యొక్క ఊపిరితిత్తులు చెడిపోయిండే వాళ్ళు, అంటే ప్రధానంగా ఈ పొగ అతిగా కాల్చడం, పొగ తాగడం ఇలాంటి వాళ్ళలో మాత్రం ఆ యొక్క ఊపిరితిత్తులను తీసి బాగా కాల్చినట్లయితే, అంటే నిప్పులో పెట్టి కాల్చినట్లయితే ఏ విధంగా తయారై ఉంటుందో ఆ విధంగా తయారైపోయి ఉంటుంది.
మరి ఈ ఊపిరితిత్తుల నాళాల్లో గడ్డలు ఏర్పడకుండా ఉండేందుకు, ఏర్పడిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తారండి?
ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు చాలా వరకు రావు, కానీ వచ్చిన తర్వాత ఒక పట్టాన వదలవు. అందుకని మనం వాతావరణము, పరిస్థితులు వీటిని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా పరిశుభ్రమైన వాతావరణం లేదా ఆక్సిజన్ బాగా అందించే వాతావరణంలో కనీసం రోజుకు 1 గంట 2 గంటలైనా గడపాలి. ఇక వ్యాయామం, ఇక్కడ pranayamam చాలా ముఖ్యమైనది. చాలామంది pranayamam అనగానే ఏం చేస్తాం, కూర్చొని చేయాలంటే బద్ధకం గనక ప్రాణాయామాన్ని నిర్లక్ష్యం చేస్తుంటారు. ఈ pranayamam చేయడం వల్ల మన శరీరానికి అధికంగా ఆక్సిజన్ అంది, ముఖ్యంగా ఈ ఊపిరితిత్తుల ద్వారా ఆక్సిజన్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యవస్థ ఏదైనా బాగులేకుండా ఉన్నట్లయితే దాన్ని కూడా బాగు చేస్తుంది. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ ఉత్తేజితమై ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా రాకుండాను లేకుండాను కాపాడగలుగుతుంది. ఇది ఒక మంచి మార్గం. పొగ తాగే అలవాటు ఉన్నట్లయితే ఖచ్చితంగా మానుకోవాల్సిందే. ఇక కొంతమందికి వాతావరణం సరిగా లేని పరిస్థితులు, అంటే ఎప్పుడూ పొగ ఉండే వాతావరణం కానీ, లేదా దుమ్ము ధూళి, ఈ సిమెంట్ ఇండస్ట్రీలు ఉండే వాటివి, ఇలాంటి చోట్ల నివసించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తున్నట్లయితే ఆ యొక్క దీపం వెలుగుతున్నప్పుడు ఆక్సిజన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అలాంటి ఆక్సిజన్ మనం పీల్చుకోవడం వల్ల ఈ సమస్యలు రాకుండా ఉంటుంది. ఇంకా ఆయుర్వేద శాస్త్రంలో తెలియజేసిన కొన్ని రకాల ఔషధ మూలికలతో ధూపం వేయడం, అంటే చందనం చెక్క, అలాగే కంటకారి, బృహతి ఇలాంటి వాటితో పొగ వేస్తున్నట్లయితే ఆ పొగ వాతావరణంలోని మలినాలను, అలాగే ఈ శ్వాస వ్యవస్థకు ఇబ్బంది పెట్టించే వైరస్లను, బ్యాక్టీరియాలను, క్రిములను ఏవైనా సరే చంపివేయగలుగుతుంది. ఇలాంటివి చేస్తున్నట్లయితే మనకు ఈ శ్వాస వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటుంది. అగరబత్తీలు, కర్పూరం వెలిగించడంలో దీని యొక్క వెనకాల ఉండే సైన్స్ కూడా ఇదే. అందుకోసం నిత్యం ఇలాంటి ధూపం వేస్తున్నట్లయితే ఈ శ్వాస వ్యవస్థ బాగుండి మనకు ఎలాంటి రోగాలు రాకుండా కాపాడగలుగుతుంది.
ఊపిరితిత్తుల నాళాల్లో ఏర్పడ్డ కంతుల నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఒక రోగానికి సంబంధించి ఇద్దరు వ్యక్తుల్లో వేరు వేరు లక్షణాలు కూడా కనపడవచ్చు. అయితే మీకు ఛాతీలో పట్టేయడం, దగ్గితే రక్తం పడడం, అలాగే శ్వాస ఆడకపోవడం ఇలాంటి లక్షణాలు కనపడుతున్నట్లయితే వైద్యుల పర్యవేక్షణలో తగిన పరీక్షలు చేయించుకొని ముందుగా వ్యాధి నిర్ధారణ చేసుకోవాలి. ఇక వైద్య పరీక్షల్లో మీకు ఊపిరితిత్తుల్లో ట్యూమర్స్ లాంటివి తయారై ఉన్నాయి, లేకపోతే ఆబ్సెస్ లాంటివి తయారై ఉన్నాయి అని గనక చెప్తున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే ఔషధం ఉపయోగపడుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఇతర వ్యాధులు గనక ఉన్నట్లయితే వాటికి తగిన ఔషధాలు తీసుకుంటూ వైద్య చికిత్సలు చేయించుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఔషధాన్ని తయారు చేసుకుని ఉపయోగించినట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. వీటిలో మనకు బాగా ఉపయోగపడే మంచి ఔషధ మూలిక నేలములక. నేలములక ఈ యొక్క చెట్లు అన్ని గ్రామీణ ప్రాంతాల్లో బంజరు భూముల్లో చాలా వరకు పెరిగేదే. చిన్న చిన్న వంకాయల్లాగా ముళ్ళును కలిగి ఉండి వంకాయ పువ్వు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా పువ్వులు పూస్తున్న ఈ యొక్క చెట్లలో కాయలు చిన్నవిగా గోళీలాగా ఉంటాయి. ఈ కాయలను మీరు సేకరించుకుని ఉపయోగించుకోవచ్చు. లేకపోతే మొత్తం సమూలం చెట్టును కూడా సేకరించి నీడన ఆరబెట్టి బాగా ఎండిన తర్వాత ఈ యొక్క చెట్టు, కాండము, దానిలోని ముళ్ళు, కాయలు అన్నింటినీ కూడా చూర్ణం చేసుకుని ఉపయోగించుకోవచ్చు. దీనిలో మీకు ఏది లభిస్తే దాన్ని ఉపయోగించుకోండి. ఈ యొక్క నేల మూలక మొత్తం సమూల చూర్ణం కానీ లేకపోతే కాయల చూర్ణం 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరో మంచి ఔషధం పుష్కరమూలం. పుష్కరమూలం ఈ వేర్లు ఆయుర్వేద మూలికలు అమ్మే దుకాణాల్లోనే లభ్యమవుతుంది. ఎందుకంటే ఇవి మనకు అందుబాటులో ఉండే మొక్కలు కాదు కనుక వీటిని సేకరించుకొని దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ యొక్క చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఔషధం తయారు చేసుకోవడానికి తగినంత చూర్ణాన్ని ఇప్పుడు కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక గంటు బారంగి. గంటు బారంగి ఇది కూడా ఆయుర్వేద మూలికలు అమ్మే దుకాణాల్లో లభ్యమవుతుంది. ఇలాంటి దాన్ని తీసుకొని మీరు శుభ్రపరిచి దంచి చూర్ణం చేసుకోవాలి. వీలైతే దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ యొక్క చూర్ణం కూడా 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక అతిమధురం. అతిమధురం వేర్లను దంచి చూర్ణం చేసుకొని ఈ యొక్క చూర్ణాన్ని 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం వజ వేర్లు. వేడి నీళ్లలో నానబెట్టి పై పొట్టంతా తీసివేసి తర్వాత ఎండబెట్టి దంచి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం పిప్పళ్ళు. పిప్పళ్లను నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం పాత బెల్లం. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కలిగిన వాళ్లకు పాత బెల్లం రోజుకు 5 గ్రాముల మోతాదులో తింటున్నట్లయితే చాలా వరకు ఉపశమనం ఉంటుంది. అసలు ఈ బెల్లం తింటుంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడగలుగుతుంది. అంత మంచి ఔషధం బెల్లం. దీనిని ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవాలి. అయితే ఔషధానికి 250 గ్రాముల మోతాదులో కలిపి నూరుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం. ఈ మొత్తం చూర్ణాలను బాగా కలుపుకోవాలి. ఈ యొక్క ఔషధాన్ని బాగా కలుపుకున్న తర్వాత కల్వంలోకి వేసి బాగా నూరి మొత్తం గుడంలాగా తయారవుతుంది. దీన్నే కంటకారి గుడం అంటారు. ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని మీరు ఉదయం సాయంత్రం ఒక స్పూను మోతాదులో నోట్లోకి వేసుకొని చప్పరించి వేడి నీళ్ళు తాగాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే ఈ యొక్క ఊపిరితిత్తుల్లో తయారైన కంతులు, గడ్డలు, ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోతుంది. ఈ యొక్క ఔషధాన్ని కనీసం 6 నెలల నుంచి సంవత్సరం పాటు కూడా ఉపయోగించుకోవచ్చు.
Jeevanajyothi.